అందరికీ నమస్తే అండి. ఆ, మన temple city వెంచర్ వచ్చేసరికి పదహారు ఎకరాల NUDA approval plus with RERA approval అండి. మన వెంచరు శ్రీ భగవాన్ వెంకటేశ్వర టెంపుల్ దగ్గర నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉందండి. మన వెంచర్లో వచ్చేసరికి సీసీ రోడ్లు, ఎలక్ట్రిసిటీ, డ్రైనేజెస్, చుట్టూ కాంపౌండ్ వాలు, అలాగే పార్కు. పార్కులో వచ్చేసరికి మనం శ్రీ వెంకటేశ్వర శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని అయితే పెట్టడం జరిగిందండి. ఎంట్రన్స్ లో బిగ్ ఆర్చ్ అయితే వస్తుందండి. అలాగే మన వెంచర్ నుంచి హైవేకి ఒక పది నిమిషాల జర్నీలో అయితే మనం ఎన్ ఎన్హెచ్ సిక్స్టీన్ హైవేకి అయితే వెళ్ళిపోతామండి. అలాగే ఎన్హెచ్ సిక్స్టీన్ హైవే నుంచి మన హైవేకి, మన వెంచర్కి వచ్చే దారిలో విపిఆర్ విల్లాస్ ఉన్నాయండి. అదే విపిఆర్ విల్లాస్ దాటగానే మీకు గొలగమూడి దగ్గరగా మనకి ఫ- ఫన్ పార్క్ ఉందండి. అలాగే మన గొలగమూడిలో వృద్ధుల ఆశ్రమం అండి. అక్కడైతే వృద్ధుల ఆశ్రమం అయితే మనకి కట్టడం అయితే జరుగుతుందండి. అలాగే మన వెంచర్ కింద విపిఆర్ విల్లాస్ అయితే కన్స్ట్రక్షన్ కూడా చేస్తారండి. ఇక్కడ మన వెంచర్లో ప్లాట్ సైజెస్ చూసుకున్నట్టయితే ముప్పై మూడు అంకణాలు, ఇరవై ఐదు అంకణాలు అయితే ప్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఈస్ట్ ఫేసింగ్ ఉన్నాయి, వెస్ట్ ఫేసింగ్ ఉన్నాయండి. ఆ రోడ్లు అయితే ప్రజెంట్ అక్కడి నుంచి స్టార్ట్ చేశారండి. రోడ్డు వర్క్ జరుగుతూ ఉంది. అక్కడంతా కింద రోడ్డు వర్క్ జరుగుతుంది.